Sribharat గారు, Botsa Jhansi గారు ఇవాళ వైజాగ్ ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నారు. ఎవరికి ప్రజలు ఓట్ చేయాలని మీరు కోరుకుంటున్నారు? ఎవరికి ఓట్ చేస్తే మేలు జరుగుతుందంటారు?
అంటే ప్రజలందరి అభిప్రాయం మాత్రం శ్రీభరత్ గారి మీదే ఉందనుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్త, అందులో సౌమ్యుడు, ఎవరికి ఏమైనా కూడా రియాక్ట్ అయ్యే మనిషి. సో, ఒక విద్యావేత్త, అందులోనూ వాళ్ళ విజను అదంతా కూడా చాలా బావుంది. ఆయన ఎవరినైనా రిసీవ్ చేసుకునే విధానము అదంతా కూడా చాలా పొలైట్‌గా ఉండడం ఇదంతా అందరికీ నచ్చింది కూడా. దానివల్ల that two young generation అండి వీళ్ళకి. యంగ్ మైండ్స్ వల్ల మంచి థాట్స్ ఉంటాయి. ఇంప్లిమెంట్ చేయటానికి అవన్నీ ఉన్నాయి. ఆవిడకి అంత ఇది లేదు ఏమో అని నాకు అనిపిస్తుందండి. ప్రజలు వ్యూస్ చూస్తే అనమాట. సో, వీళ్ళ యంగ్ మైండ్స్ ఏంటంటే వాళ్ళంతా కలిసి చేస్తే ఫ్యూచర్‌లో వైజాగ్ ఇంతకుముందు మనం ఎక్స్‌పెక్ట్ చేసింది ఈ ప్రీవియస్‌లో జరగలేదండి. అది జరుగుతదేమో అని మేమందరం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. ఆయన గెలవాలనే కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు శ్రీకాకుళం ఎంపీగా. ఇప్పుడు ఈయన కూడా విశాఖ నుంచి ఒక ఎంపీగా కంటెస్ట్ అయితే, రేపు ఎన్నికైతే, అంటే మన ప్రాంత సమస్యలు కూడా వినిపించడానికి ఒక యువకులుగా వీరు ముందుంటారు అనుకుంటున్నారా?
చాలా బాగా అండి. రామ్మోహన్ నాయుడు గారికి ఎంత మంచి పేరొచ్చిందో, ఈయనకి కూడా ఇంకా అంత మంచి పేరొస్తుందంట. వీళ్ళంతా యంగ్ జనరేషన్ కాబట్టి వాళ్ళు ఏం చేయాలన్నా స్పీడ్‌గా యాక్ట్ చేయగలరు. అంత థాట్ ప్రాసెసింగ్ అంతా బావుంటుంది. ప్రజల నుంచి వాళ్ళు కావాల్సింది టీమ్ వర్క్ చేయగలరు. అదంతా కూడా ఇంప్లిమెంట్ చేయగలరని నేను అనుకుంటున్నానండి.
సో డెఫినెట్గా వైజాగ్ ప్రజలు ఆ ఆస్పెక్ట్లో ఓట్ చేస్తారనుకుంటున్నారా? మీ వైపు నుంచి మీరు ఏం చెప్తారండి?
తప్పకుండా చేస్తారండి. తప్పకుండా ఓట్ చేస్తారు. భారీ మెజారిటీతో ఆయన గెలుస్తారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే because of family background అని నేను అనుకోనండి. కానీ ఆయనగా ప్రూవ్ చేసుకుంటున్నారు. ఆయన విద్యావేత్త అని చెప్పేసి ఆయనకు ఒక విజన్ ఉంది. ఆయన వాళ్ళు తీసుకొచ్చే విధానాలు కానీ, ఏవైనా కానీ ఆయన మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. ఆయన గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
2019లో కూడా భరత్ గారు కంటెస్ట్ చేశారు. ఆ టైంలోనే ఎంవీవీ సత్యనారాయణ ఎలక్ట్ అయ్యారు ఇక్కడ విశాఖపట్నం నుంచి. బట్ ఈ పాస్ట్ 5 ఇయర్స్ కూడా మీరు చూశారు ఏం జరిగింది విశాఖపట్నంలో అని. మీ ఒపీనియన్ ఏంటండి దాని మీద?
ఏం జరిగిందంటే ఏమీ ఎదగలేదండి. ఎదుగుదల చేస్తాము అన్నారండి. ఋషికొండే మనకి ఎగ్జాంపుల్ అండి. అది డెవలప్‌మెంట్ పేరుతో దాన్ని అలా చేస్తున్నారంటే అది చాలా బాధగా ఉంది అందరికీ కూడా అనమాట. అది డెవలప్‌మెంట్ అయితే ఏమీ జరగలేదు. అది చిన్న మెజారిటీతో జరిగిందప్పుడు. ఈసారి అది జరగదని అనుకుంటున్నాం మేము. అసలు చెప్పుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ చెప్పుకోవాలంటే మీకు ఒక ఇంటి పేరుందండి. నాకు ఒక ఇంటి పేరుంది. అలాగూ ఒక రాజధాని అని పేరు చెప్పుకోవటానికి లేదండి ఎవరికి. ఇంటి పేరనేది నన్ను నాకు సూచిస్తుంది. అలాగూ రాజధాని కూడా ఉండాలి. రాజధాని ఉంటే బావుంటుంది. రాజధాని లేని రాష్ట్రంగా మనం ఉండిపోయామంటే మనం ముందుకెళ్తున్నామా? వెనక్కెళ్తున్నామా? అనేది ప్రతి ఒక్కరూ చర్చించుకుంటే వాళ్ళకే తెలుస్తది.
మరి జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానంటున్నారు కదా, మరి ఆయనకి ఎందుకు సపోర్ట్ చేయరు మీరు?
అంటే 5 ఏళ్ల నుంచి చేయలేదండి. 5 ఏళ్ళు టైం ఇచ్చారు కదా! అందరూ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అందరూ ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు. ఆయన ట్రై చేశారు. ఏది ఎందుకు చేయలేదు? ఏమీ చేయలేదు. ఎంతమందిని రోడ్డు మీదకి తీసుకొచ్చి అనవసరంగా అందరూ ఇది చేసుకుంటూ, ఇది పార్టీలకు అతీతంగా వీళ్ళు వర్క్ చేస్తారని అయితే మేము ఆశిస్తున్నామండి. భరత్ గారని కూడా ఇది పల్లా శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్నారు. వీళ్ళంతా ఏంటంటే పార్టీలకు అతీతంగా వర్క్ చేస్తారు. వాళ్ళు సౌమ్యులు. నెక్స్ట్ వాళ్ళ విధి విధానాలన్నీ బాగున్నాయి కాబట్టి వస్తాయి అని అర్థమవుతుంది మాకు.
అంటే సౌమ్యులు అన్నదానికి ఒక ఆలోచన. విశాఖపట్నంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసే ఎంపీ ఫ్యామిలీని కూడా నిర్బంధించి హెరాస్ చేశారు. అంటే క్రైమ్ రిలేటెడ్ కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ రిలేటెడ్ కల్చర్ కానీ బాగా విస్తృతంగా పెరిగిపోతుంది. ఒక వైజాగ్ సిటిజన్గా, విశాఖ మహిళగా మీరు ఏం చెప్తారు దీని మీద?
చాలా బాధగా ఉందండి. అవి వింటుంటే చాలా చాలా బాధగా ఉంది. ఇప్పుడు విద్యావంతులు అని అంటున్నాము. వీళ్ళందరూ కలిసి ఏమైనా చేయగలిగితే, పిల్లలకు ఉద్యోగాలు రాణిస్తే వాళ్ళు ఇక్కడ ఉంటారండి. ఇప్పుడు చాలామంది పిల్లలందరూ నేను చెప్పాలంటే బాధ ఉంది. వలస కూలీలాగా మనకి వేరే దగ్గర నుంచి ఇక్కడికి వస్తారు చూసారు, వేరే రాష్ట్రాల నుంచి చాలా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళకి ఆపర్చునిటీస్ లేవు. అదే మన పిల్లలకి ఇక్కడ మనం ఇది కల్పించుకుంటే, ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారు అని అన్నారు, హైదరాబాద్ డెవలప్ అయింది, అలాగే వైజాగ్ డెవలప్ అవ్వచ్చు, ఏ ఏ వేరే సిటీస్ కూడా డెవలప్ అవ్వచ్చు. పిల్లలకి ఇక్కడే మంచి ఫ్యూచర్ ఉంటే వాళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఏంటండి? అక్కడ ఫ్యూచర్స్ ఏమి లేవు. ఇంత పిల్లలు బాధపడుతున్నారు, ఇన్ని బాధపడుతున్నారు అంటే వాళ్ళు నేను చెప్పాలంటే వలస కూలీలాగా అనిపిస్తుందండి. వాళ్ళు ఉద్యోగాల కోసం ఎక్కడికో వెళ్ళి ఇబ్బందులు పడుతుంటే తల్లిదండ్రుల ప్రాణాలు ఎలా ఉంటాయి ఇక్కడ, వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. ఇక్కడే ఉద్యోగ అవకాశాలు ఉండి ఉంటే వాళ్ళు చదువుకుంది ఇక్కడ, ఇక్కడే సేవ చేస్తారు, ఇక్కడే ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటే వాళ్ళు ఇక్కడే ఉంటారు, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవకాశాలు అనేది మనం కల్పించాలి. ఈ విద్యావంతులు అనేది వస్తే కనుక వాళ్ళకి అవకాశాలు బాగుంటాయి, వాళ్ళందరికీ కూడా వాళ్ళు తిరిగి వస్తారు. ఇక్కడ మనకే మంచి అవకాశాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.